దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యం యిర్మీయా 33వ అధ్యాయము 3వ వచనం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను. మరి పరిశుద్ధ దేవుడు ఈ మాటలు పలుకుచున్నాడు. నాకు మొరపెట్టుము. మరి నీకు కష్టము కలిగినా, నీకు ఏదైనా నష్టం కలిగినా, ఏ విషయంలో సంతోషం కలిగినా, ఏదైనా జ్ఞానం కావాలన్నా దేవునిని అడుగుమంటున్నాడు. ఆయన వింటాడు. మన ప్రార్థనలన్నీ, మన అవసరతలన్నీ కూడా దేవుడు వినేటటువంటి దేవుడుగా ఉన్నాడు. మరి విని అలా ఊరుకుండేటటువంటి దేవుడు కాదు, కానీ ఆయన మనతో మాట్లాడేటటువంటి దేవుడు, ఉత్తరం ఇచ్చేటటువంటి దేవునిగా మనం చూస్తున్నాం. దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి ఆయన జీవము కలిగినటువంటి దేవుడు. మరి మన మాటలు వన్ సైడ్ వన్ వే లాగా మనం మొరపెడుతూనే ఉన్నాము, అడుగుతూనే ఉన్నాము, కానీ ఆయన వినట్లేదు, ఆయన నాకు జవాబు ఇవ్వట్లేదు, అలా కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక వాట్సాప్ పెట్టిన, మెయిల్ పెట్టిన, ఫోన్ చేసిన అక్కడ నుండి మనకు ఉత్తరము రావాలి, జవాబు అనేది వస్తుంది. We will wait. అలాగే ఒక చనిపోయినటువంటి వ్యక్తికి వెళ్ళి మనము ఒక లెటర్ రాసిన, వాట్సాప్ పెట్టినా అక్కడ నుండి ఎటువంటి జవాబు మనకు రాదు. కానీ మన దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు, మనను సృజించినటువంటి దేవుడు, మన క్రియేటర్, అందరికీ దేవుడు. మనుషులకు, చెట్లకు, మరి జంతువులకు, పక్షులను, చేపలను పోషించే దేవుడు. మనము మన మొర ఎవ్వరు వినట్లేదు, నాకు ఎవ్వరు లేరు, నా ప్రాబ్లమ్స్ వినేవారు ఎవ్వరు లేరని నువ్వు బాధపడుచున్నావా? నువ్వేం బాధపడకూడదు. ఎందుకంటే దేవునికి మన యొక్క బలహీనతలు, మన అవసరతలు అన్నీ కూడా, మన దుఃఖము, మరి మన యొక్క రోగము అన్నీ కూడా ఆయనకు తెలుసు. మన సమస్యలన్నీ కూడా ఆయన అన్నీ ఎరిగి ఉన్నటువంటి దేవుడు. అయితే మనం ఆయనని అడుగుమంటున్నాడు. మరి మనం అడగాలి. దేవుని నామమున మనము అడిగినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మరి నాతో ఎవరో అంటున్నారు, అమ్మ ఎట్లా మాట్లాడతాడు దేవుడు అంటే, దేవుడు మరి వాక్యంతో మాట్లాడతాడు. బైబిల్లో అనేకమైనటువంటి మాటల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఎట్లా బ్రతకాలి, ఎట్లా ఆలోచించాలి, మరి మనకు కావలసిన ప్రతి దాని విషయంలో దేవుడు మాట్లాడతాడు. ప్రతి మానవునితో మాట్లాడతాడు.
మరి దేవుడు మాట్లాడడమే కాకుండా మరి మనకు ధైర్యం ఇస్తాడు. స్వప్నాల ద్వారా మాట్లాడతాడు, కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, మనుషుల ద్వారా మాట్లాడతాడు. ఇంకా అప్పటికి వినకపోతే గాడిదతోటి కూడా మాట్లాడాడు దేవుడు. గాడిద త్రూ మాట్లాడించాడు. మరి దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు. ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి మరి దేవుని చేత నిర్మించబడినటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో నా మొర ఎవ్వరు వినటం లేదు అని ఎవరెవరికో వెళ్ళి మన సమస్యలు, మన కష్టాలు, దుఃఖాలు చెప్పుకోవడం కాదు, కానీ మరి దేవుని సన్నిధికి వచ్చి ఆయనకు మొరపెట్టుకోనండి, ఆయనను అడగండి, ప్రార్థించండి. మనకున్న ఏ సమస్య అయినా, ఏ పాపమైనా, ఏ రోగమైనా, ఏ బాధ అయినా, నిన్ను కష్టపెట్టేది ఏదైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టండి. దేవుడు తప్పకుండా ఉత్తరం ఇస్తాడు, తప్పకుండా జవాబిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు, మరి దయగలిగినటువంటి దేవుడు. దాహమైనప్పుడు మనం నీళ్ళే తాగాలి. మరి అలాగే మనకు కష్టం వచ్చినప్పుడు మన మేకర్, మనను సృజించినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాలి, మనము మొరపెట్టుకోవాలి. మనం ఎంత మొరపెట్టినా, ఎన్నిసార్లు అడిగినా దేవుడు మనను విడిచిపెట్టి వెళ్ళిపోమనే దేవుడు కాదు. ఈ దినమున దేవుని పిల్లలంగా మనమున్నాము. మరి ఎటువంటి బాధ ఉన్నా దేవునికి మొరపెట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఆయన మీకందరికీ, మనందరికీ ఉత్తరం ఇచ్చి, ధైర్యపరిచి, బలపరిచి, స్వస్థపరిచి సహాయం చేసే దేవుడుగా మనకున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా యొక్క వాక్యంను దీవించండి. ఎవరైతే నా మాట వినటం లేదని దుఃఖంలో ఒంటరిగా కన్నీటితో ఉన్నారో వారు నీ సన్నిధికి వచ్చి మొరపెట్టి ఉత్తరము పొందినట్లు, జవాబు పొందినట్లు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.